నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం మండేపల్లి గ్రామంలో విద్యార్థినులకు ఆపరేషన్ జ్వాలా టూ పేరుతో సెల్ఫ్ డిఫెన్స్ విధానాల పట్ల శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. గత సంవత్సరం ఆపరేషన్ జ్వాలాతో జిల్లాలో సుమారుగా రెండు వేల మందికి పైగా విద్యార్థినులకు సెల్ఫ్ డిఫెన్స్పై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ మహిళలు స్వీయ రక్షణ విధానాలు నేర్చుకోవాలన్నారు. మహిళలు, విద్యార్థినులు స్వీయ రక్షణ విధానాలు నేర్చుకోవడం ద్వారా ఆపద సమయాల్లో తమను తాము రక్షించుకోవచ్చని తెలిపారు. మహిళలు, విద్యార్థినులు ఎలాంటి వేధింపులకు గురైనా నిర్భయంగా ముందుకొచ్చి జిల్లా షీ టీంకి గాని డయల్ వన్ జీరో జీరో గాని సమాచారం అందించి సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. జిల్లాలోని మహిళలకు, విద్యార్థినుల రక్షణకు అధిక ప్రాధాన్యమిస్తూ గత సంవత్సరం జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ జ్వాలా పేరుతో జిల్లాలో ఉన్న అన్ని పాఠశాలల్లో సుమారు రెండు వేల మందికి పైగా శిక్షణ ఇవ్వడం జరిగిందని, మళ్లీ ఆపరేషన్ జ్వాలా టూ పేరుతో సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతోందన్నారు. అందులో భాగంగా తంగళ్ళపల్లి మండలం మండేపల్లిలోని ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆపరేషన్ జ్వాలా టూ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, అదనపు S P Chandraiah, D S P Chandrasekhar Reddy, C I Mogili, S I Sudhakar, ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయ బృందం, కరాటే శిక్షకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning. Okay. I welcome I welcome the C A of Rajanna Sircilla, Additional S P sir Chandraiah sir. Sir, please uh, take your seat, sir. So I welcome to
Alone do not get you to the top. It is a willpower that is most important. And will and students, I would like to honor the guest S P of Rajanna Sircilla, Shri Akhil Mahajan.
इतिहास की शुरुआत आग से हुई। आग शक्ति है।
आग जिंदगी है। तुम सब में एक चिंगारी है जिसे कोई बुझा नहीं सकता। जो बुराई पास आएगी जल जाएगी, जो पाप करीब आएगा जल जाएगा। तुम सब शोले हो, मराठे हो, चलते रहो, चलते रहो, चलते रहो।
అంటే ఇప్పుడు మనం she team ఉంది, అట్లాగే యుఎన్లో కూడా ఉమెన్ గురించి కన్వెన్షన్స్ నడుస్తుంది. సో ఆమె ఒక థాట్ తీసుకొచ్చింది. ఇంతకు ముందు ప్రతిసారి మెన్ ఫర్ ఉమెన్ ఉంటే, మెన్ ఫర్ ఉమెన్ అంటే ఏంటి? మెన్ వచ్చి ఉమెన్ ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా కాపాడుకోవాలి, మెన్ మెన్ చెప్తారు. ఉమెన్ ఎంపవర్మెంట్ ఏంటి, ఉమెన్ ఎంపవర్మెంట్ ఎట్లా చేయాలి ఆ మెన్ చెప్తారు. హిల్లరీ క్లింటన్ ఏం చెప్పింది అంటే ఉమెనే చెప్పాలి. ఆ ఉమెన్ చెప్పకపోతే ఆ అంత ముందు మనం పోము. మీరు ఇది ఓనప్ చేయాలి. ఏమైనా ఉంటే, ఏమైనా మీరు డిసిజన్ తీసుకున్నారు మీ లైఫ్లో, దానికి మీరు ఓనప్ చేసి మీరు మీకు ఇప్పుడు అడిషనల్ ఎస్పీ చెప్పారు, you only have to save yourself చెప్పారు కదా, యాంట్ ఎగ్జాంపుల్ ఇచ్చారు కదా. సో దానికి మీరు ముందు వచ్చి అన్ని అన్ని నేర్చుకోవాలి. ఏమైనా ఉండొచ్చు, అది స్టడీస్ ఉండొచ్చు, మీ ఇంటిలో ఏమైనా చేద నడుస్తుంది, మీ అన్నయ్య ఏమైనా తప్పు చేస్తున్నారు, లేకపోతే మీకు బయట ఎవరైనా హరాస్ చేస్తున్నారు, మీరు ముందు వచ్చి మీరు you have to fight for yourself. దానికోసం ఈ జ్వాల ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీనిలో ఏమేమి ఉంటాయి? మార్షల్ ఆర్ట్స్ మీకు నేర్పిస్తాము మనం. టెన్ డేస్లో ఏం మార్షల్ ఆర్ట్స్ వస్తుంది? చాలా మంది క్వశ్చన్ చేస్తారు, సార్ అంతా ఎక్కువ రాదు సార్, టెన్ డేస్ తక్కువ పడుతుంది. అట్లీస్ట్ మీకు బేసిక్ వచ్చేస్తుంది. ఇప్పుడు వీళ్ళ మీకు మాత్రమే ఈ పంచెస్ చేయాలి ఎట్లా చూపించరు, మీరు మీకు ఎట్లా కాపాడుకోవాలి, ఎవరైనా మీకు ఇబ్బంది పెడితే మీరు ఏం చేయాలి, ఇట్లా మీ మీ పైన చేతి పెడితే ఏం చేయాలి, at least some confidence increase అవుతుందా కాదా? అవుతుంది కదా. సో దానికోసం మనం ఈ ప్రోగ్రాం పెట్టాము. మీరు అందరు మంచిగా నేర్చుకోవాలి అది కోరుకుంటున్నాను నేను. హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి దీనికి. దాని తర్వాత కూడా మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీ ఇంట్లో ఏం దాంతో మీ నా ఉద్దేశం ఏంటి అంటే మీకు కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ కావాలి. ఆ ఉమెన్ ఎంపవర్మెంట్ ఏమైనా ఉంది, ఉమెన్ ఎంపవర్మెంట్, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దీంతో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. ఎవరైనా మీకు ఇబ్బంది పెట్టారు, ఎవరైనా మీకు హరాస్ చేయరు, ఎవరైనా ఈవ్ టీజింగ్ చేయరు. ఇది ఇంకొక కారణం ఏంటి అంటే ఈ ప్రోగ్రామ్ పెట్టాల్ పెట్టాల్సింది వచ్చింది అంటే జనరల్గా గర్ల్స్ లేకపోతే ఉమెన్ ఏం చేస్తారు అంటే ఏం చెప్పరు, వాళ్ళు జస్ట్ చూసి ఇగ్నోర్ చేస్తారు. చేస్తారా లేదా?
ఇగ్నోర్ చేస్తారు కదా, చాలామంది చేస్తారు. నా వైఫ్ నాకు చెప్పింది, సార్ నేను కూడా చాలాసార్లు ఇగ్నోర్ చేస్తాను, అంటే అఖిల్ ఇట్లా ఇట్లా జరిగితే నేను ఇగ్నోర్ చేస్తాను. సో జనరల్గా మనం ఉమెన్ లేకపోతే గర్ల్స్ మెంటాలిటీ అట్లా వచ్చింది దట్ ఏమైనా తప్పు కూడా జరిగినప్పుడు, ఈవ్ టీజింగ్ జరిగినప్పుడు, మొలెస్టేషన్ జరిగినప్పుడు, హరాస్మెంట్ జరిగినప్పుడు ఇగ్నోర్ చేస్తాము. ఎందుకు అట్లా తప్పు తీసుకోవాలి, ఎందుకు గొడవ పెట్టాలి, ఏం జరుగుతుంది, let let it go, let let it go చేస్తారు. ఇప్పుడు మీకు ఈ ట్రైనింగ్ ఉంటే ఆ let it go చేయాలా? వద్దు, ఫైట్ చేయాలి, చెప్పాలి ఇది రాంగ్, this is wrong, ఇది కరెక్ట్ లేదు. ఎవరైనా మీకు ఈవ్ టీజింగ్ చేస్తే అప్పుడు వాళ్ళకి చెప్పాలి, లేకపోతే పోలీస్, ఇది ఇక్కడ మీ ప్రిన్సిపల్ ఉంటారు, ప్రిన్సిపల్కి వచ్చి చెప్పాలి, లేకపోతే మీ టీచర్ ఉంటే టీచర్కి చెప్పాలి, మీ అమ్మ నాన్నకి చెప్పాలి. అది వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వకండి. మనం ప్రోత్సాహం అట్లా ఇగ్నోర్ చేస్తే ఏమవుతుంది, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఎవరైనా ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, ఇంక్రీజ్ అవుతుందా లేదా? ఫస్ట్ టైం ఏం చేస్తారు, చూస్తారు, టెన్ డేస్ చూసిన తర్వాత టచ్ చేస్తారు. మీరు ఎక్కడ ఆపాలి వాళ్ళకి? చూసేటప్పుడు ఆపాలి. ఆపుతారా? Can I trust you will stop? పక్కా? అంత సౌండ్ రావట్లేదు నాకు. పక్కా? ఓకే ఓకే, రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈ గర్ల్స్ బాయ్స్ అట్లా సెపరేట్ సెపరేట్ ఏం లేదు, అందరు ఒక్కలాగా ఉన్నారు. మీరు కూడా మంచి, ఇప్పుడు నిన్న ఒలింపిక్స్లో ఎవరు గెలిచారు ఫస్ట్ మెడల్ ఇండియాకి తెలియదా? ఒక ఉమెన్, ఒక గర్ల్, తర్వాత ఒక బాయ్కి వచ్చింది, ఫస్ట్ గర్ల్కి వచ్చింది. సో గర్ల్ ఏంటి ఏంటి అంటే ఏంటి, ఇంకా ముందు ఉన్నారు, బాయ్స్ కంటే ముందు ఉన్నారు. సో అది ఆ మాట ఎవరు ఎప్పుడూ మర్చిపోకండి. నెక్స్ట్ ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు, ఈ ఇది కాకుండా జ్వాల కాకుండా ఇప్పుడు డ్రగ్స్ పరిస్థితి మన స్టేట్లో లేకపోతే మన నేషన్లో లేకపోతే మన జిల్లాలో పెరుగుతుంది. గాంజాయి గురించి ఐడియా ఉందా అందరికీ? విన్నారా? ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందా అందరికీ? ఎవరికి లేదా? చెక్ చేయాలా? పక్కా ఉంటుంది, అందరికీ ఉంటుంది. అమ్మ నాన్న ఫోన్లో కూడా లేదా? ఉంది కదా, చెక్ చేస్తున్నారా రీల్స్? ఓకే, సో గంజాయి అంటే మంచి లేదు. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు మనకి చెప్పాలి. మీ అన్నయ్య తాగుతున్నారు, మీ ఫ్రెండ్స్ తాగుతున్నారు, మీ తమ్ముడు తాగుతున్నారు, మీ చుట్టుపక్కల వాళ్ళు తాగుతున్నారు, మన హండ్రెడ్ డయల్ చేసి చెప్పాలి. అది మనం ఇప్పుడు ఇదే స్టేజ్లో ఆపాలి. ఇప్పుడు మనం ఆపకపోతే ఏమవుతుంది?
మొత్తం మన జిల్లా, లేకపోతే మీరు ఇప్పుడు తంగళ్ళపల్లి మండల్ కదా, తంగళ్ళపల్లి మండల్ మొత్తం కింద పడిపోతుంది. తంగళ్ళపల్లి మండల్ కింద పడింది అంటే జిల్లా కింద పడింది, అంటే స్టేట్ కింద పడింది, అంటే మన ఇండియా నేషన్ కింద పడింది. దానికి కాపాడుకోవాలి అంటే గాంజాయికి మనం వ్యతిరేకంగా ఉండాలి. కొంతమంది చూపించారు చూపిస్తారు మీకు సిగరెట్ చూపిస్తారు, చాలా మంచిది, ఇది తాగితే చాలా మంచి ఫీల్ అవుతుంది, మనం హైగా ఉంటాము. వాళ్ళతో దూరం ఉండాలి. ఇప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా గాంజాయితో తాగిన వాళ్ళు మీ ఏరియాలో? ఎవరు తాగట్లేదా? చుట్టుపక్కల వాళ్ళు ఊరులో?
మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ గర్ల్స్కి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా స్కూల్లో కూడా స్పెసిఫిక్గా గర్ల్స్ కోసం ఈ ప్రోగ్రామ్ పెట్టేవాళ్ళు, ఎంకరేజ్ చేసేవాళ్ళు. This very important, not just ఫిజికల్గా కూడా కాదు, sound body has a sound mind అంటారు. So when you have that self confidence, physically నేను నన్ను నేను కాపాడుకోగలుగుతాను అనుకున్నప్పుడు in all ways it will reflect psychologically కానీ ఇంటలెక్చువల్లీ కానీ, that make you stronger. So I, I request all of you to make uh, take this opportunity and make full use of it. Thank you. Uh, thank you to S P sir uh, especially for uh, arranging this program for the, the girl students here in the, in the district. Thank you, sir.